సో హలో గైస్, ప్రజెంట్ మనం వైజాగ్ విజయనగరం మధ్యలో ఉన్న ఒక గ్రామంలో మనం అయితే ఒక వాటర్ బాటిల్ అలాగే వాటర్ ప్యాకెట్ల యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా మంది తక్కువ budget water bottle business చేయాలనుకుంటారు. వాళ్ళ కోసం ఈ యూనిట్ ఏదైతే చూస్తామో బేసిక్గా fully automatic 1000 LPH RO plant with minerals అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ మీరు చూసుకుంటే కనుక వాటర్ ప్యాకెట్ల మెషిన్, పౌచ్ ప్యాకెట్ మెషిన్ మన పల్లెటూరులో వైన్ షాపులకి ఎక్కువ యూజ్ అవ్వడం కోసం తీసుకున్నాం. అలాగే ఫిల్లింగ్ మెషిన్. సో ప్రజెంట్ మీరు చూసుకుంటే కనుక ఇది 2 హెడ్ క్లీనింగ్, అలాగే 4 హెడ్ ఫిల్లింగ్, సింగిల్ హెడ్ క్యాపింగ్తో ఈ గ్రావిటీ ఫిల్లింగ్ మెషిన్ అనేది రావడం జరిగింది. ఇంకా ఇక్కడ 3 ఫేజ్ పవర్ లేకపోవడం వల్ల మనం వెబ్ సెల్లర్, సింక్ టనల్ అవి లేవు. మనకి బ్యాచ్ కోడింగ్ అయితే ఉంది కానీ ఈ వెబ్ సెల్లర్ అన్నీ కావాలంటే మన 3 ఫేజ్ పవర్ కావాల్సి ఉంటుంది, ఒక 15 కిలోవాట్ అనేది. అది లేకపోవడం వల్ల ఇక్కడ మన ప్రజెంట్ వెబ్ సెల్లర్ లేదు. ఇంకొక 1-2 మంత్స్లో ఇక్కడ 3 ఫేజ్ లైన్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు ఈ యూనిట్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది. ఆ వెబ్ సెల్లర్ ఉండడం వల్ల డైలీ మనం ఒక 300 కేసుల వరకు కొట్టచ్చు. ప్రజెంట్ అది లేకపోవడం వల్ల మైనస్ చూడండి, రోజుకి ఒక 100 కేసులు మహా అయితే కొట్టగలుగుతున్నాం. మా ఎన్ని కొట్టగలుగుతున్నాం బ్రో? ఒకసారి రండి. ఇప్పుడు ఎవరైతే చూస్తున్నారో ఈసారి ఓనరు
రోజుకి 100 కంటే ఎక్కువ కొట్టలేమండి దీంతోనే.
రోజుకి ఎగ్జాక్ట్గా నువ్వు ఎన్ని కొడుతున్నావు?
నేనైతే 50 కొడతాను.
50 కొట్టగలుగుతున్నారా? అంటే ఎంత టైంలో?
ఎంత టైంలో అంటే మినిమం 8 అవర్స్లో.
8 అవర్స్లో 50 కేసెస్. హాఫ్ లీటరా? 1 లీటర్ అయితే?
1 లీటర్ అయినా అదే పని వర్క్ పడుతుంది.
అంటే రోజుకి మన హీట్గా అంతా చేయడం వల్ల వచ్చిన బాగా చూసారు కదా, 50 కేసులు మాత్రమే చేయగలుగుతుందంట. అదే మనకి ప్రాపర్ సెటప్ ఉంటే, వెబ్ సెల్లరు సింక్ టనల్ ఉంటే రోజుకు 300 కేసులు ఖచ్చితంగా ఈ యూనిట్తో మీరు ఏం చూస్తున్నారో ఈ మాన్యువల్ ఫిల్లింగ్, గ్రావిటీ ఫిల్లింగ్ యూనిట్తో మనం రోజుకు 300 కేసులు కొట్టుకునే చాయిస్ అయితే ఉంటుంది. రెండోది ఏంటంటే ఇది కస్టమర్ ఈ గ్రావిటీ ఫిల్లింగ్ మిషన్ ఈ ఉండడం వల్ల మనకి ఏంటంటే కస్టమైజేషన్ చేసుకోవచ్చు బాగా. ఎవరైనా రెస్టారెంట్స్కి వీళ్ళకి వాళ్ళకి కస్టమైజేషన్ అవ్వచ్చు, ఆ విధంగా ఉపయోగపడుతుంది. రెండోది కరెంట్ ఎప్పుడైనా పోయినా సరే మనం మాన్యువల్గా ఫిల్లింగ్ కొట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఏంటంటే ఆ మిషన్ అనేది వర్తి, మన దగ్గర అంత ఆటోమేటిక్ మిషనరీ ఉన్నా. ఇది కొత్త యూనిట్ కాబట్టి ప్రాఫిట్స్ అండ్ లాసెస్ గురించి మనం మాట్లాడవసరం లేదు. ఇనిషియల్గా మనోడు భయపడ్డాడు అనమాట, ఇది పల్లెటూరు కదా, ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాము, మనం నిజంగా లాభం వస్తే రాదా, మనం సర్వే అవ్వగలమా లేదా అని భయపడేవాడు. యూనిట్ స్టార్ట్ చేసి 20 డేస్ అయింది. ఇప్పటికి ఎన్నిసార్లు మార్కెట్లోకి వెళ్ళారు బ్రో?
2 టైమ్స్.
2 సార్లు వెళ్ళారు. ఎందుకు 2 సార్లు మిగతా రోజులు లేట్ చేశారు?
బండి లేక, వెహికల్ లేక ఆగాం.
వెహికల్ వచ్చిందా?
ఇప్పుడు వస్తుంది.
ఎలాగుంది ఇప్పుడు మీరు 2 సార్లు వెళ్ళారు మార్కెట్లోకి? అయితే మీరు రివ్యూ చెప్పగలరా లేదా నాకు తెలియదు. రివ్యూ ఎప్పుడు మాట్లాడదాం?
6 మంత్స్ తర్వాత అయితే మనకి రివ్యూ బాగుంటుంది.
6 మంత్స్ మార్కెట్లో తిరిగిన తర్వాత రివ్యూ చేద్దాం. రెండోది ఇంకొక ప్రజెంట్ ఇప్పుడు వండర్ అని వాటర్ బాటిల్ అయితే మనకి నియర్ ఆనందపురం ఏరియాలో తిరుగుతూ ఉంటారు. ఇంకా లేబుల్ ఆర్డర్ పెట్టలేదు. ఆ లేబుల్ అలాగాని ఇస్తే మార్కెట్లో మనోడు అడుగు తిన్నట్టు, ఎందుకంటే లేబుల్ ఒకటి రూపాయి పడిపోయింది.
సో మన లేబుల్ ఆర్డర్ ఇవ్వడానికి ఆర్డర్ ఇస్తున్నాం. సో ఇంకొక మ్యాక్స్ టు మ్యాక్స్ ఒక 40 డేస్లో ప్రొడక్షన్ అయితే మార్కెట్లో నెక్స్ట్ జనవరి నుంచి వండర్ అనేది ఆనందపురం ఇటు సైడ్ సొంట్యాం విజయనగరం ఏరియాలో అయితే మీకు కనబడుతూ ఉంటుంది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి, ఎందుకంటే వాటర్ మంది ప్లాంట్ సర్వీస్ మనోడు కాబట్టి ఖచ్చితంగా వండర్ అనేది ఎక్కడ కనబడినా తీసుకునే ప్రయత్నం అయితే చేయండి. మనం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you very much.